ఇప్పుడు యోర్దాన్ నది దగ్గరేమో ప్రజలే దాటాలి, ఎర్ర సముద్రం దగ్గర మాత్రం దేవుడే వారిని దాటింపజేసిన బైబిల్ ఉంది. యోర్దాను దగ్గరేమో మీరే మోయండి, మీరే మందసాన్ని మోయండి, మీరే కాళ్ళు ఎట్టుకోండి, మీరే కాళ్ళు తాగించండి, మీరే ముందుకెళ్ళండి అని చెప్పిన దేవుడు ఎర్ర సముద్రం దగ్గర మాత్రం see, stand still and see the salvation of the Lord, మీరు ఊరకే నిలుచుండండి, నేనే కార్యం చేస్తాను అన్నాడు ఆయన. ఏ ఎర్ర సముద్రంలో కార్యం చేసిన దేవుడు ఇప్పుడు కూడా కార్యం చేయొచ్చుగా, అలా చేయలేదు ఆయన. ఎర్ర సముద్రంలో మాత్రం నేను చేశాను కదా, ఇప్పుడు మీరు చేయండి. వాస్తవానికి ఎర్ర సముద్రము దేని గుర్తంటే ఐగుప్తు యొక్క సరిహద్దు. ఈ ఐగుప్తు యొక్క సరిహద్దు అంటే లోకమును దాటి బాప్తిస్మము అనే అనుభవంలోనికి రావడం, రక్షణ అనే అనుభవాన్ని మనకు అనుగ్రహించడం, ఉచితమైన విమోచన ఇవ్వడం, అది దేవుని చేతుల్లో ఉంది గనక ఎర్ర సముద్రాన్ని దేవుడే దాటింపజేశాడు. కానీ ఆత్మీయత అనే మన జీవితాన్ని, సాక్ష్యం అనే మన జీవితాన్ని, యొర్దాను అనే ఈ జీవితాన్ని మనమే దాటాలి. దేవునికి స్తోత్రం. ఓ మాట, రక్షణ ఇవ్వడం దేవుని చేతుల్లోనే ఉంది, రక్షణ ఇవ్వడం దేవుడు మాత్రమే చేయగలడు. కానీ జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవడం మాత్రం మనమే చేయాలి. సాక్ష్యమును పరిశుద్ధంగా కాపాడుకోవడం మాత్రం మనమే చేయాలి. ఎర్ర సముద్రం అనే బాప్తీసం అనే రక్షణ ఇవ్వడం దేవుని చిత్తము, కానీ మారు మనసును నిలకడగా కొనసాగించడం, పరిశుద్ధాత్మను మాత్రం నిలకడగా కొనసాగించడం మాత్రం అది మన చేతుల్లో ఉంది కనుక ఈ భావాన్ని సంఘానికి తెలియచడానికి ఎర్ర సముద్రాన్ని నేను దాటించాను, యొర్దాన్ని మీరే దాటాలి. దేవునికి స్తోత్రం.